నమస్కారం, Sita Sarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటి అంశం శివుడికి ప్రీతికరమైనటువంటి naivedyalu ఏమిటి? సాధారణంగా ఏంటంటే ఏ పండో ఫలమో మనం నైవేద్యం పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ శివుడికి ఇష్టము అనేది ఏమిటి అని చెప్పేసి అయితే ఏంటంటే ఏవైనా సరే వండిన పదార్థాలు కూడా పెట్టవచ్చు. చక్కగా మడి తోటి చేసినటువంటివి, శుచి శుభ్రంగా చేసినటువంటివి ఏవైనా సరే మన గుడి మా నైవేద్యం అనేది సమర్పించవచ్చు. అలాగే ఏంటంటే శివుడికి ఎక్కువగా ఇష్టము అరటి పళ్ళు అంటే చాలా ఇష్టం. అలాగే ఖర్జూరం పండు అంటే కూడా చాలా ఇష్టం. మరొకటి ఏంటంటే శివుడికి పంచదార నైవేద్యం పెట్టడం కూడా ఇష్టం. అయితే పంచదార అంటే చాలా ఇష్టమట శివుడికి. పంచదారతోటి కనుక మనం అభిషేకం చేసినా, పంచదార నైవేద్యము అనేది పెట్టినా అష్టైశ్వర్యవంతులు అవుతారట. ఇది పెద్దవాళ్ళు తెలియజేసినటువంటిది. అందుకని చెప్పేసి పంచామృతాలలో భాగంగా పంచదారను కూడా ఉంచటము అంటే దాంట్లో అంతరార్థం అది. శివుడికి పంచదార చాలా ప్రీతికరం. అదొకటి నైవేద్యం పెట్టచ్చు. ఏ పళ్ళైనా సరే నైవేద్యం పెట్టవచ్చు. అలాగే పాయసము అనేది నివేదన అనేది చేస్తే, పాయసాన్ని నివేదన చేస్తే మన మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయట. ఎప్పుడైనా సరే వీలైనంత వరకు ఒక సోమవారం నాడు పాయసం నైవేద్యం పెట్టి చూడండి, మన మనసులో ఉన్నటువంటి సంకల్పము, కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే ఏవైనా సరే మనం శివుడికి జనరల్గా నువ్వులు అనేది కూడా, నువ్వులతో కూడా అభిషేకం చేయటము, నువ్వులు నైవేద్యం పెట్టడము అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ శనికి నువ్వులు తెలిసి తెలియక నైవేద్యం పెడుతున్నారు తప్పించి వాస్తవంగా శనికి ప్రీతికరం అది. నువ్వులు అనేది శనికి చాలా ఇష్టము. అయితే బెల్లం కలిపినటువంటి నువ్వులు మాత్రం శివుడికి నైవేద్యం పెట్టవచ్చు, కానీ ఉట్టి నువ్వులు మాత్రం ఎప్పుడు పెట్టకూడదు. ఆ నువ్వులు అనేది శనికే ప్రీతికరం. ఎందుకనంటే నన్ను మామూలుగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళు అడుగుతుంటారు, అమ్మ కొంచెం నువ్వులు తీసుకుని వెళ్ళి ఆ నువ్వులు నైవేద్యం పెట్టచ్చా అని. ఉట్టి నువ్వులు మాత్రం ఎప్పుడూ నైవేద్యం పెట్టకూడదు. నువ్వులతో పాటుగా కొంచెం బెల్లం కలిపి నైవేద్యం పెట్టవచ్చు. అలాగే ఇప్పుడు తెలియచేసినట్టుగా శివుడికి ఏంటంటే ఏ వస్తువులైనా అంటే ఏ పదార్థమైనా శివుడికి ప్రీతికరం, కానీ అందులో ఇష్టమైనవి అన్నప్పుడు మాత్రం అరటి పండు ఇష్టం, ఖర్జూరం పండు ఇష్టం, పంచదార అంటే చాలా చాలా ఇష్టం, పరమాన్నం ఇష్టం, అలాగే పాయసం చాలా ఇష్టం. ఎప్పుడైనా సోమవారం నాడు పాయసం నైవేద్యం పెట్టండి, చక్కగా మంచి ఆరోగ్యంగా ఉండగలుగుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.